హాయ్ అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే మేడ మీదకి ఫోన్ పట్టుకుని వచ్చేసాను. మీకు మెంతులు జల్లినప్పుడు 5-6 డేస్ ఏజ్లో జర్మినేషన్ అయినప్పుడు వీడియోలు చూపించాను. కానీ అవి ఇప్పుడు ఎదిగిన తర్వాత మీకు ఎప్పుడెప్పుడు వీడియోలు తీసి చూపిందామా అని వెయిట్ చేస్తూనే ఉన్నాను. వాటిని నాకు వచ్చినట్లుగా ఏదో కర్రీ చేయాలి, అది మీకు చూపించాలి అనుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఆ టైం వచ్చింది. లిటర్లీ చెప్తున్నా, వీటిని ఇలా చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. వీటిని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. కొన్ని రకాల లీఫీ వెజిటేబుల్స్ చాలా డెలికేట్గా ఉంటాయి. ప్రాపర్గా డ్రైనేజ్ హోల్ సరిగ్గా పెట్టుకోకపోతే మాత్రం కంపల్సరీ రూట్ కుళ్ళిపోయి పడిపోతాయి. కొన్ని కొన్ని పడిపోయి అంటే పర్వాలేదు, అన్నీ పడిపోయినాయి అంటేనే బాధగా ఉంటుంది. అలా జరగకూడదంటే సాయిల్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడే ముందే కంటైనర్కి హోల్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అందుకే వర్షాలు పడ్డాయంటే నా టెన్షన్. కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయనుకోండి, వాటర్ నిల్వ ఉండిపోయి పడిపోతాయి. అప్పుడు ఎండ రాక, సన్లైట్ లేక వేళ్ళు కుళ్ళిపోతాయి. మనం ఎంత పడిన కష్టం వేస్ట్ అయిపోద్ది. కానీ మనం ఈ కొంచెం దానికే ఎంత ఫీల్ అవుతే రైతులు పడే కష్టం ముందు మనం ఎంత అనేది అనిపిస్తుందండి. వాళ్ళు పడే శ్రమ, మళ్ళీ ఎరువులు, విత్తనాలు, వాటర్ ప్రాబ్లం అని ఆర్థికంగా చాలా నష్టపోతారు. మనం వేసుకునేది చిన్న చిన్న కంటైనర్లో కాబట్టి ఏదో ఒక రకంగా వర్షం లేని చోటుకి కుండీలను దాచుకుని అలా ఏదో పాటలు పడతాం. వాళ్ళకి అలా కుదరదు. 2 లేదా 4 ఆకులు ఉండే స్టేజ్లో వాటిని మైక్రోగ్రీన్స్ అంటారు. వాటికైతే ఎండ అవసరం లేదు, నీడలో అయినా పెరుగుతాయి. కానీ తరచుగా మళ్ళీ మళ్ళీ ఆకులు కోసుకోవాలి అనుకునే పద్ధతిలో అయితే సన్లైట్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. వీటిని ఇలా కొన్ని మొక్కలను గుత్తులుగా పెట్టుకుని ఇంకో చేత్తో మిగిలిన వాటిని పట్టుకుని గుత్తులు లాగాలి. తెంపుకోవడం అయితే చాలా ఈజీ. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా పెంచుకున్నా కూడా పడిపోతాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి సాయిల్ డ్రై అయిపోయి వాటర్ సరిగ్గా అందకపోవటం వల్ల పడిపోతాయి. ఒక్కొక్కసారి వాటర్ మరీ ఎక్కువైనా సరే పడిపోతాయి. అందుకే సాయిల్ డ్రై అవ్వకుండా చూసుకోవాలి. సీడ్స్ చల్లిన 10 డేస్ వరకు వాటర్ స్ప్రింక్లింగ్ చేసుకోవాలి. తర్వాత మొక్కలను పక్కకు చేత్తో వంచి వాటర్ చేయొచ్చు. అలా అయితే ఏమీ అవ్వదు. హార్వెస్ట్ చేసిన వాటిని వాటర్లో వేళ్ళ వరకు ఇక్కడే కడిగేస్తున్నాను. ఇది నీట్గా కడిగినట్టు కాదండి, కర్రీ ప్రిపేర్ వీడియో కూడా తీయాలి కదా, అప్పుడు క్లీన్గా చేసి కట్ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోద్దని ఇక్కడ కడగట్లేదు. ఇంకా ఈజీ అయితే వేళ్ళ వరకు కట్ చేసుకుంటే వేళ్ళు మట్టిలో ఉండిపోతాయి, అది ఇంకా ఈజీ. మీకు ఫస్ట్ టైం కదా ఇలా చూపించుదామనుకుని ఇలా కట్ చేస్తున్నాను. ఇలా ఎప్పటివి అప్పుడు గార్డెన్లో కట్ చేసుకుని వండుకుని తింటే కర్రీ చాలా టేస్టీగా ఉంటాయి. నిజంగా చెప్తున్నానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పెంచుకోండి. ఇవి పెంచుకోవడం పెద్ద హార్డ్ ఏమీ కాదు. బస్తాలు బస్తాలు మట్టి కూడా అవసరం లేదు. మాకు మట్టి దొరకదు అనుకుంటే నానబెట్టుకుని ఏవైనా బాక్స్లో హోల్స్ పెట్టి ఏదైనా క్లాత్ని పరిచి నానబెట్టిన గింజలను వేసినా 2-3 రోజులకు మొలకలు వచ్చేస్తాయి.
వాటర్ ఎక్కువ పోయకూడదు, జల్లుకోవాలి. మట్టి ఉంటే కిచెన్ కంపోస్టు మట్టి కలిపి అప్పుడు సీడ్స్ వేసుకోవచ్చు. లేదు అవన్నీ చేయలేము అనుకుంటే కనీసం మట్టిలో ఏమీ కలపకుండా డైరెక్ట్గా అయితే పెట్టుకోవచ్చు. ఎలా అయినా వస్తాయండి. నేను ఎన్నో సీడ్స్ జల్లలేదు. 2 థర్మాకోల్ బాక్స్లోనే కలిపి గుప్పుడు కూడా ఉండవు. కానీ ఇవి వచ్చాక ఒక బాక్స్లోనే 2 కట్టలంత వచ్చి ఉంటుంది. మన కూరగాయల షాపుల్లో ఒక కట్ట 20 రూపీస్ అయినా చెప్తున్నారు. మళ్ళీ ఇంట్లో అయితే ఏమీ మందులు కొట్టము. నేనేమీ పెద్ద గార్డెనింగ్ ఏమీ మెయింటైన్ చేయట్లేదు. నాకు నచ్చిన కొన్ని ప్లాంట్స్ పెంచుతున్నాను. దేవుడి పువ్వుల కోసం అయితే కొన్ని పూల మొక్కలు పెంచుతున్నాను. లీఫీ వెజిటేబుల్స్ అయితే ఫ్రీక్వెన్సీగా పెంచుతూనే ఉంటాను. వీడియోస్ కోసం అయితే నేనేమీ చేయట్లేదు. నేను లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఇలా పెంచుతూనే ఉన్నాను. నాకు నచ్చినవన్నీ వీడియోస్ చేసి పెడుతున్నాను అంతే. శంకు పుష్పాలు వీడియోని చేశాను కదండి, ఆ వీడియోకి 1.4K views వచ్చాయి. మా జాస్విత బర్త్డే రెసిపీ షార్ట్ చేసాం కదండి, దానికేమో 7.3K views వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. వీడియో చేస్తాను అన్నప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే, నీకు ఓపిక ఎక్కువ, నీకు వచ్చిన పనులు వీడియో తీసి పెట్టు, నీకు వచ్చిన లాంగ్వేజ్లోనే డైలీ ఎలా మాట్లాడుకుంటామో అలాగే న్యాచురల్గా చెయ్యి, ఎక్కడా ఫేక్ చేయకు, లేట్ అయినా పర్వాలేదు, నీకు కుదిరినప్పుడే వీడియో చేయని నాకు మోటివేషన్గా చెప్తారండి. నాకు వచ్చిన పనులైతే వంట పని, ఇంటి పని చేసుకోవడం, అప్పుడప్పుడు మొక్కలను కేర్ చేస్తాను, ఖాళీ దొరికినప్పుడల్లా స్టిచ్చింగ్ చేస్తాను. అవే వీడియోలు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. 2 కంటైనర్ ఒకటే కోస్తున్నాను, మిగిలినవి తర్వాత హార్వెస్ట్ చేస్తాను. తోటకూర సీడ్స్ జల్లినప్పుడు చూశారు, అవి అయితే మొలకలు వస్తున్నాయి. తోటకూర ఎదిగేటప్పటికి కాండం లావుగా అవుతుంది కాబట్టి ప్లేస్ సరిపోదు, అందుకే కొంచెం అయితే సీడ్స్ సరిపోతాయి. పాలకూర కూడా జర్మినేషన్ బాగానే అయింది. ఇవిగో నేను చూపిస్తున్నాను కదా, ఇవే పాలకూర సీడ్స్ బాగానే అవుతున్నాయి. విత్తనాలకి డేట్ అయిపోయిందేమో ఇంకా అవ్వవేమో అనుకున్నాను, కానీ బాగానే అవుతున్నాయి. చుక్కకూర ఏమో అయినట్టేం కనిపించట్లేదు. ఇలా ఎంతమంది హౌస్ వైఫ్స్ ఇంట్లో వంట పనులు, గార్డెనింగ్ అని, ఖాళీ దొరికినప్పుడు ఇంట్లోకి అవసరమైన బట్టలు మిషన్ మీద బ్లౌజులు, డ్రెస్సులు అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటారండి. నాకు కామెంట్ చేయండి. ఈరోజు టిఫిన్ ఇడ్లీలోకి చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. టీ పెట్టేసి పక్కన ఇడ్లీ వేసాను. ఇడ్లీ ఉడికిపోయింది. కొంచెం మంది అయితే మిద్దె పైన గార్డెనింగ్లో అన్ని ప్లాంట్స్ పెంచుతారు. వాళ్ళని చూస్తే నాకు చాలా ఇష్టం. ఎంతో ఇష్టంగా గార్డెనింగ్ చేస్తారో, వాళ్ళకి అంత ఓపిక ఎక్కడిదో అని అనుకుంటాను.
మన పెద్దోళ్ళు కొంచెం ఖాళీ దొరికితే ఇప్పటికీ పెరట్లో ఖాళీ స్థలాల్లో అన్ని రకాల కూరగాయలు పెంచుకుని వంట చేసేటప్పుడు రెడీమేడ్గా కోసి తెచ్చుకుని వండుతారు. మార్నింగ్ నేను 6కి మేడ మీదకి వెళ్ళి మెంతికూర తెంపుకున్నాను. అవి మళ్ళీ నీట్గా మళ్ళీ ఇసుక మట్టి అది అంతా పోయే వరకు నీట్గా కడిగేసుకున్నాను. ఆ పని అయ్యేటప్పటికి పావు తక్కువ ఏడైంది. అప్పుడు గబగబా చట్నీ చేసి టిఫిన్ వండేసాను. ఇప్పుడు కర్రీ చేద్దామని ఇవన్నీ కోస్తున్నాను. వీటిని నేను కాడలతోనే కట్ చేస్తున్నాను. ఇవన్నీ లేతగా ఉన్నాయి కాబట్టి కుక్ అయిపోతాయి. ముదిరితే అయితే ఆకులే వండుతాను. నెక్స్ట్ కానీ ఆ తర్వాత వీడియోలో కానీ నేను బట్టలు స్టిచ్చింగ్ చేస్తాను కదండి, అది కటింగ్ అయినా లేకపోతే స్టిచ్చింగ్ అయినా వీడియో పెడతాను. మెంతాకు టమాటా కర్రీ వండుతున్నాను. దీనికోసం ఒక పచ్చిమిరపకాయ, 4 ఉల్లిపాయలు, 2 టమాటా కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూగుట్లో ఆయిల్ పోసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఒకవైపున ఈ స్టవ్ మీద ఏమో రైస్ వండేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా నేను ఇప్పుడే వేసేసాను. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మూత పెడితే టమాటాలు బేగా కుక్ అయిపోతాయి. తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకున్న మెంతికూర అంతా వేసుకోవాలి. ఈ మెంతికూర చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. కర్రీ కుక్ అయిన వీడియో మిస్ అయింది, అందుకే నేను భోంచేసేటప్పుడు వీడియో క్లిప్ తీసి పెట్టాను. కర్రీ అయితే చాలా బాగా టేస్ట్ కుదిరింది. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.